హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాము. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే కొత్త వారైతే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ముందుకు రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మా కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు సండే కదా, ఈరోజు సండే మీ ఇంట్లో ఏం స్పెషలు? ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్గా పీతల కర్రీ. పీతల కర్రీ చేయటానికి పీతలు తీసుకొచ్చాము. వీటిని అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నేను చేస్తున్న నా స్టైల్లో నా స్టైల్లో కర్రీ చేస్తానండి ఒకసారి, సరేనా? మీరు కూడా ట్రై చేయండి. చాలామందికి కర్రీ వచ్చు, కానీ నేనైతే ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను. మా అమ్మ చేస్తుంది, బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. అలానే ఆ స్టైల్లో చేస్తే సూపర్గా ఉంటుంది కదా, అందుకనేసి పీతల కర్రీ ఈరోజు చేసేసుకుందామా? ఈరోజు మీ ఇంట్లో ఏమేమి స్పెషలు? చికెనా, మటనా, ఫిషా, ప్రాన్సా, పీతలా, ఇంకేంటి ఏమేమి కర్రీస్ అండి ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ కర్రీ. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Thank you. Stove వెలిగించి ఆయిల్ పోద్దామండి. కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైనాక ఈ పీతలు అయితే వేసేద్దాం. పీతలు వేసి వేడయిందండి. నీట్గా కడిగి పెట్టుకున్న పీతలు అయితే వేసేస్తున్నా. వేసిన తర్వాత దాంట్లో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం సాల్ట్ వేద్దాం. మళ్ళీ సాల్ట్ వేసిన తర్వాత వీటిని అయితే కొంచెం ఫ్రై చేద్దామండి. ఇవి కూడా ఫ్రై చేసుకుని కాసేపు ఫ్రై చేద్దాము. ఎందుకంటే నీసు వాసన పోయేంత వరకు పోతుంది కదా, ఇట్లా చేస్తే నీసు వాసన పోతుంది. పీతలైతే ఫ్రై అయిపోయినాయి. ఇవైతే పక్కకు తీసి పెట్టుకుందాం. ఇవైతే పక్కకు తీసి పెట్టుకుందాం. ఇంకొంచెం ఆయిల్ అయితే పోస్తున్నా. కొంచెం ఆయిల్ పోసుకుని ఉల్లిగడ్డలు తరగబెట్టిన ఉల్లిగడ్డలు వేస్తున్నా.
ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇవి సగం కొంచెం కొద్దిగా అయితే దీని వీటిని మిక్సీ పడతా, అంటే కొంచెం గ్రేవీ వస్తుంది కదా, అందుకనేసి కొంచెం గ్రేవీ పట్టుకోవటానికి కొంచెం ఫ్రై అయినాక గ్రేవీ పడతా. కనుమ కొన్ని అయితే ఉంచేస్తాను. కాసేపు ఫ్రై అవనిద్దాం. ఉల్లిగడ్డలు అయితే చాలా మటుకు ఫ్రై అయినాయి. వీటిలో ఫ్రై అయిన వీటిలో కొంచెం తీస్తున్నా మిక్సీ పట్టడానికి. గ్రేవీ కావాలి కదా మనకి, గ్రేవీతో అయితే పీతల కర్రీ సూపర్ ఉంటుంది. ఈ ఫ్రై అయ్యే వరకు దీంట్లో టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేస్తాను. మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఇదైతే గ్రేవీ అయితే వేసేస్తున్నాను పేస్ట్. కాసేపు ఇది కూడా ఆయిల్లో మగ్గిన తర్వాత కాసేపు మగ్గిందంటే టమాటా పచ్చిమిరపకాయలు వేసేద్దాం. టమాటా పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నా. కాసేపు మగ్గనిద్దాం. మూత అయితే పెట్టుకుందామండి కాసేపు. చింతపండు ఒకసారి కడిగేసుకుని నానబెట్టుకుందామండి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇది నానిలోగా కొంచెం కర్రీ అయితే అవుతుంది కదా. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే పీతలు వేసేసుకుందామండి. పీతలు ఫ్రై చేసి పక్కన పెట్టినా కదా, పీతలు అయితే వేసేస్తున్నా. చూడటానికి చాలా బాగుంది కదా, సూపర్ ఉంది చూడటానికి అయితే. ఇప్పుడైతే మనము ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుందామండి. తరి సరిపడగా సాల్ట్, కొంచెం పసుపు, కారం మనకు తగినంత, అంటే కారం ఎక్కువైనా తక్కువైనా కష్టమే కదా. రెండు స్పూన్లు కారం ఒకసారి కలిపేస్తున్నా.
చూడటానికి చాలా బాగుంది. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే పోస్తాను. ఎందుకంటే చింతపండు మంచిగా మగ్గి సూపర్ ఉంటుంది కదా టేస్టీగా, అందుకనేసి ఇప్పుడైతే చింత చింతపండు పులుపు అయితే వేస్తున్నా. వాటర్ కూడా పోయి పోసుకుని వాటర్ పోసానండి. కాసేపు వీటిని అయితే కొంచెం ఉడకనిద్దాం కర్రీ అయితే. మూత అయితే పెడుతున్నా. మూత పెట్టేసిన తర్వాత కాసేపు ఉడకనిద్దాం, ఓకేనా? ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. సూపర్ ఉంది, అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా బాగుంది కదా. దీంట్లో అయితే మసాలా వేద్దాం. ఇంట్లో పట్టిన మసాలా అండి, టూ స్పూన్స్ వేద్దాం, ఓకేనా? స్మెల్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇలా కొత్తిమీర అయితే వేసేద్దాం లాస్ట్ ఫైనల్ అనమాట. ఒకసారి తిప్పేస్తున్నా, సూపర్ ఉంది కదా చూడటానికి, చాలా చాలా బాగుంది. అయిపోయింది, ఇంకా బంద్ చేస్తున్నా. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో చే చూ టేస్ట్ చేసి చూపిస్తాను. కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేయడానికి రైస్ అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేసి చెప్తానండి, ఓకేనా? మస్తు కాలుతుంది. బాగుందా? సూపర్ ఉందంట, చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఓకేనండి, bye, thank you so much. మా వీడియోని ఎంతవరకు చూసే ఉంటారనుకుంటున్నా. Thank you so much అండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూ ఉండండి మన ఛానల్ని ప్లీజ్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఓకే, బాయ్ అండి.